వచ్చాడు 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 వచ్చాడు.
హే గాయ్స్, మార్నింగ్ మార్నింగ్ నా ఫేస్ థౌసండ్ వర్డ్స్ బల్బులో వెలిగిపోతుంది. ఎందుకో తెలుసా?
తెలీదండి.
అయితే నేనే చెప్పేస్తా. మా ఇంటి నుంచి నాకు పార్సల్ వస్తుందన్నమాట. కొన్ని మెడిసిన్స్ అవి పంపించాలి. అవి ఓన్లీ మెడిసిన్స్ ఏం పంపిస్తామని చెప్పేసి మా డాడీ వాళ్ళు స్నాక్స్ కూడా పంపిస్తున్నారు. ఇంక వెంటనే నేను ర్యాపిడో బుక్ చేసుకుని తిన్ ఫ్యాక్టరీకి వచ్చేసాను అనమాట. మా ఊర్లో అయితే సోలాపూర్ ఉల్లిపాయలు అంటే పొద్దు పొద్దున్నే నిద్ర లేపేస్తారు. ఇక్కడైతే అనౌన్స్మెంట్స్ లేవు. అండ్ నేను తిన్ ఫ్యాక్టరీకి వచ్చేసాను. మనం వెళ్ళాల్సింది రోడ్డుకి అటు సైడ్ అనమాట. కాకినాడ నుంచి అమలాపురం నుంచి వచ్చే బస్సులన్నీ రోడ్డుకి అటు సైడ్ వస్తాయి. మనం వెళ్ళాలనుకుంటే ఇటు సైడ్ వెళ్తాం అనమాట. నేను ఎప్పుడెప్పుడు పార్సల్ వస్తుందా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ పట్టింది బస్సు రావడానికి. మొత్తానికైతే వచ్చేసాడు.
వచ్చాడు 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 వచ్చాడు.
ఈ చిన్న పార్సిల్ని మా ఊరు నుంచి బెంగళూరు తీసుకురావడానికి మూడు వందలు తీసుకున్నారండి మా డాడీ దగ్గర. మేము ఇదే ఫస్ట్ టైం కదా తీసుకురావడం, సో మాకు ప్రైస్ ఎంత పడుతుందో తెలియదు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి అసలు బెంగళూరుకి ఎంత ప్రైస్ తీసుకుంటారని చెప్పేసి. నేను ర్యాపిడో బుక్ చేసుకున్నాను రిటర్న్ మా హాస్టల్కి. ఇంకా ర్యాపిడో అన్న నేను కలిసి కష్ట సుఖాలు మాట్లాడుకున్నాం అనమాట. ఇంకైతే హాస్టల్కి వచ్చేసాను. ఎప్పుడెప్పుడు ప్యాకేజ్ ఓపెన్ చేస్తానా అనిపిస్తుంది అనమాట. ఈ ప్యాకేజ్ని ఫాస్ట్గా రూమ్ తెచ్చేసుకుని ఇంక కోయడానికి చేస్తాను. దీన్ని పట్టుకుని దీన్ని ఓపెన్ చేయక్కర్లేదు, బయటకే మొత్తం స్మెల్ వచ్చేస్తుంది. చాలా పగడ్బందీ కూడా ప్యాక్ చేశారు మమ్మీ వాళ్ళు. ఇంటి నుంచి పార్సల్ అంటే ఆ మాత్రం హ్యాపీనెస్ ఉంటుంది కదా.